హలో అందరికీ, welcome back to our YouTube channel.
హలో అందరికీ, welcome back to our YouTube channel. And ఈ వీడియో థంబ్‌నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటది ఆల్రెడీ ఇప్పటికి. ఆహ్, ఈ వీడియోలో మనం బోటీ ఫ్రైని చేయబోతున్నాం. సో, ఫస్ట్ అయితే మనం మార్కెట్‌కెళ్ళి మనకు కావాల్సినంత బోటీ తెచ్చుకోవాలి. సో, మేము ఎట్లా చేసినాం అనేది నేను ఇక్కడ మీకు డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. కానీ అవుట్‌పుట్ మాత్రం చాలా సూపర్బ్ వచ్చింది. ఆహ్, టేస్ట్ అయితే నిజంగా నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే చాలా స్పైసీ ఉండే. సో, ఆబ్వియస్‌గా నాన్ వెజ్ అంటే స్పైసీ ఉంటేనే దాని టేస్ట్ గానీ, ఫ్లేవర్ గానీ నచ్చుతది. సో, ఇప్పుడు మనం కంప్లీట్ ప్రాసెస్‌కెళ్ళిపోదాం. ఫస్ట్ మీరు బోటి మార్కెట్ నుండి తెచ్చుకున్న తర్వాత ఒక పాత్రలో ఏసుకోండి. Then మీరు ఒక two are three times wash చేసుకోవాలి మంచిగా. సో, అప్పుడు ఒక fresh, fresh water or normal water పోసిన తర్వాత మేమైతే నార్మల్‌గా ఇట్లా కట్టెల పొయ్యి మీద వండడానికి ఇష్టపడతాం. సో, అందుకే మీకు ఇక్కడ కుకింగ్ మొత్తం కట్టెల పొయ్యి మీదనే ఉంటది. ఎందుకంటే టేస్ట్ అనేది డిఫరెంట్‌గా అనిపిస్తది. కొంచెం ఎక్కువ టేస్టీగా అనిపిస్తది మాకైతే. ఇప్పుడు మీరు బోటి ఏసుకున్న పాత్రలో వాటర్ పోసిన తర్వాత దాన్ని మీరు ఉడికించుకోవాలి కొద్దిసేపు. ఒకవేళ అది లేతదైతే తొందరగా ఉడికిపోతది మనకి. అది ఒకవేళ ముదిరినది అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటది. మేమైతే ఆహ్, మాకు అనిపించిన విధంగా ఉడకబెట్టినాం. ఉడకబెట్టిన తర్వాత ఇంకా వేరే దాంట్లోకి ఇట్లా తీసుకొని అప్పుడు నేను క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసిన. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను అదంతా క్లీన్ చేస్తున్నా. ఫస్ట్ ఇంకా పైప్స్ ఉంటాయి కదా! ఆ పైప్స్ అయితే కట్ చేసేస్తున్నా అన్నట్టు. ఇంకా చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తే నెక్స్ట్ ఇంకా మనం ఆ బొంతలు ఉంటాయి కదా! సో, దాని పైన ఉన్న ఆ లేయర్ అనేది తీసేయొచ్చు. మనం ఎక్కువసేపు ఉడకబెడితే ఆ బొంత పైన ఉన్న లేయర్ అనేది ఈజీగా వస్తది మనకి. కానీ ఇక్కడ ఏమైందంటే నేను హాట్ వాటర్ అనేవి చల్లారిపోయినాయి. సో, అది రాలేదు ఫస్ట్ టైం నేను ట్రై చేస్తే. అందుకే ఇంకా దాన్ని లాస్ట్ తీద్దామనే థాట్‌లో ఇంకా అట్లనే పెట్టేసిన నేను. సో, ఫస్ట్ అయితే ఈ చిన్న చిన్నవి ఉంటాయి కదా! ఆహ్, లంగ్స్ ఉంటాయి కదా! లంగ్స్, ఈ పైప్స్. ఇక్కడ నేనైతే ఇది ఆహ్, గొర్రె ఆహ్, లంగ్స్ అన్నమాట ఇది. సో, లంగ్స్ కట్ చేసిన. దాన్ని దొబ్బ అని కూడా అంటారు, మన నార్మల్ ఇట్లా కూర తెచ్చుకున్నప్పుడైతే. అందుకే మీరెప్పుడు బోటి తీసుకొచ్చినా అని హాట్ వాటర్‌లో ఉడకబెట్టిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన పని ఆ బొంతల్ని క్లీన్ చేయడం. ఎందుకంటే ఒక్కసారి అంటే ఆ వేడి అనేది పోతే మనం ఆ లేయర్ తీయడం కష్టమైతది. అంటే ఆ లేయర్ పోతది కానీ కంప్లీట్‌గా పోదు కొన్నిసార్లు.
సో, ఎప్పుడైతే ఆ చిన్న చిన్న వాటి పని అయిపోయింది. ఇప్పుడు ఫైనల్‌గా బొంత దగ్గరకు వచ్చేసినాం. ఇది తీస్తూ ఉంటే లేయర్ లేయర్ ఒకటేసారి వస్తుంది. సో, అదే తీసేస్తున్నా నేను. మేమైతే కట్టెల పొయ్యి మీద ఉడికించినాం చాలాసేపు వరకి. సో, అందుకే అది ఒకటేసారి ఇట్లా లేయర్ లాగా వస్తుంది అన్నట్టు. సో, మనకి ఈజీగా అయిపోతుంది ఒక్కసారి లేయర్ లాగా వచ్చేస్తే. సో, then layer తీసేసిన తర్వాత ఇంకా మనం అన్ని పీసెస్ని కట్ చేసుకొని మళ్ళీ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇంకా జల్లెడ దేంట్లోకైనా తీసేస్తే వాటర్ అంతా రిమూవ్ అవుతుంది కదా. సో, దాని తర్వాత మనం ఫ్రై చేస్తే బెటర్. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు వాటర్ ఉంటే అది ఎక్కువ ఫ్రై కాదు. ఎందుకంటే ఆయిల్లో వాటర్ యాడ్ అవుతుంది కదా. సో, అందుకే కొంచెం డ్రై ఉంటే బెటర్. సో, అందుకే మనం వాటర్ లేకుండా చూసుకోవాలి. సో, ఇంకా నేను మొత్తం తీసేసిన, ఇంకా కట్ చేసుకొని వాష్ చేసుకోవడం అంతే. సో, నేను ఇంకా రికార్డ్ చేయలేకపోయినా, ఓన్లీ ఇంతవరకే క్లీనింగ్ ప్రాసెస్ ఉంది. ఇక్కడ ఇంకా మనం ఫైనల్గా వంట ప్రాసెస్కి అయితే వచ్చేసినాం. మనకి క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది. బోటి క్లీన్ చేసేసినాం మొత్తం. అండ్ దీనికి కావాల్సిన పేస్ట్లు, మసాలాలు అన్నీ రెడీ చేసేసినాం. సో, పొయ్యి కూడా మనం అంటి పెట్టినాం. అండ్ ఈ పాత్రను కూడా రెడీ చేసినాం. దానికి బూడిద పెడతాం మేమైతే నార్మల్గా క్లీన్ చేసేటప్పుడు ఈజీ అవుతుందని. ఒక్కసారి మనకి ఆ పాత్ర వేడెక్కిన తర్వాత ఇంకా వంట ప్రాసెస్ స్టార్ట్ చేయడమే. సో, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మేము చేసిన స్టైల్లో ఆ స్పైసీనెస్ కానీ, అంటే మీరు రియాలిటీగా చేసుకుంటే మీరు వేసిన క్వాంటిటీ బట్టి బేస్ అయి ఉంటుంది కర్రీ టేస్ట్ అనేది. ఇక్కడ మేమైతే అన్నీ కరెక్ట్గా తీసుకున్నాం. ఇక్కడ ఇంకా నేనైతే కావాల్సినవి అన్నీ పక్కనే రెడీ పెట్టేసిన. ఆయిల్, ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డలు, మిర్చి, కుడుక పౌడర్. సో, మనకు అన్నీ రెడీ ఉన్నాయి. సో, షూట్ అయితే మా చెల్లి తీస్తుంది, వంట నేను చేస్తున్నా. ఒక్కసారి మీ పాత్ర వేడెక్కిందంటే ఇంకా మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఇప్పుడు.
పాత్ర వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కనివ్వాలి.
సో, మీకు కావాల్సినంత ఆయిల్ పోసుకోండి. కొందరు ఎక్కువ ఆయిల్ తింటారు, కొందరు తక్కువ ఆయిల్ తింటారు. మేమైతే కొంచెం తక్కువ ఆయిలే ప్రిఫర్ చేస్తాం.
ఇప్పుడు పాత్రలో కొన్ని మిరపకాయలు,
మిరపకాయలు మీ ఇష్టం, అంటే మీరు ఎట్లా కారం తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మేము ఒక ఫైవ్ అట్లా వేసుకున్నాం అంతే.
మిరపకాయలు గోలనివ్వాలి. తర్వాత
బాగా ఫ్రై అయితే బాగుంటుంది కర్రీ.
డీప్ ఫ్రై కానివ్వాలి. ఒకవేళ మీరు కావాలనుకుంటే మీరు బగా బగారాకులు కూడా వేసుకోవచ్చు. మేము ఇక్కడ మర్చిపోయి కర్రీలో వేయలేదు.
మనం అనుకుంది బోటి ఫ్రై కాబట్టి ఇప్పుడు మనం ఇంకా డైరెక్ట్ ఆయిల్‌లో మిర్చీలు ఫ్రై అయిన తర్వాత బోటి వేసుకోవాలి. అది ఆల్రెడీ మనం ఫస్ట్ క్లీన్ చేసుకున్నాం కదా! సో, అది క్లీన్ చేసి మనం కట్ చేసుకున్నయన్నీ ఇంకా మనం డైరెక్ట్ ఆయిల్‌లో వేస్తే ఏంటంటే ఆ పేస్ట్‌ల కంటే ముందు బోటి అనేది కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది. సో, మనకు ఆ బోటి ఫ్రై అనేది <smacks lips> ఈజీగా అర్థమవుతుంది, ఆ ఫ్రై టైప్ ఆఫ్ థింగ్ అనేది. సో, అందుకే డైరెక్ట్ ఆ పేస్ట్ కానీ మసాలా కానీ ఏది వేయకముందే ఫస్ట్ మనం ఆయిల్ వేసి దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. లైక్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి మంచిగా. ఇది ఆల్రెడీ ఉడకబెట్టింది కాబట్టి మనకి ఇబ్బంది ఏం కాదు ఉడకడంలో. ఆల్రెడీ ఉడికింది కాబట్టి జస్ట్ దీన్ని మనకు కావాల్సినంత వరకు ఫ్రై చేయాలి.
అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేదంటే బోటి అనేది కింద మాడిపోద్ది.
ఒక్కసారి కలిపిన తర్వాత ఇంకా మీరు మూత పెట్టేసుకోండి. కొంచెం మనం కట్టెలు ఎక్కువ పెడితే ఎక్కువ హీట్ ఉంటది కాబట్టి సో, మనకు తొందర ఫ్రై అనేది జరుగుతది దగడెక్కువుంటే. సో, మేమైతే ఎక్కువ మంట పెట్టేసినాం. సో, తొందర ఫ్రై అనేది అయిపోతది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఆహ్, కింద మాడిపోదు. సో, మీకు టేస్ట్ అనేది బాగుంటది. ఒకవేళ మాడిపోతే కొంచెం టేస్ట్ అనేది కుదరకపోవచ్చు. సో, బెటర్ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఆ కింద మాడిపోవడం అనేది అసలు జరగదు.
మేమైతే కర్రీ తొందరగా కావాలని మంట ఎక్కువ పెట్టేసుకున్నాం. ఫ్రై అనేది తొందర అవుతుంది. సో కాబట్టి మీరు ఒకవేళ ఏ ఫ్లేమ్లో కావాలనుకుంటే ఆ ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు మీ.
సో, ఇక్కడ మీరు హ్మ్. ఒకవేళ మీరు సిలిండర్ పైన కుక్ చేస్తే మీకు ఓన్లీ టూ ఫ్లేమ్సే ఉంటాయి. ఒకటి హై, ఒకటి లో. కానీ ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే మీరు ఎన్ని కట్టెలు పెడితే అంత ఎక్కువ మంటొస్తది. సో, మనకి వంట అనేది చాలా తొందరగా అవుతుంది. కానీ టేస్ట్ మాత్రం నిజంగా కట్టెల పొయ్యి మీద వండిన దానికి చాలా ఎక్కువ టేస్ట్ వస్తది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి కట్టెల పైన.
మేమైతే నార్మల్గా ఎప్పుడు నాన్ వెజ్ వండుకున్న కట్టెల పొయ్యి యూజ్ చేస్తాము. మీరు ఒకసారి వండుకొని చూడండి.
యెస్.
ఒకవేళ మీకు నచ్చినా కూడా అట్లనే చేసుకొని తినచ్చు మీకు కూడా.
ఎందుకంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండ్ <smacks lips> మనం ఎంజాయ్ చేస్తాం ఆ వే ఆఫ్ కుకింగ్‌ని. ఎందుకంటే
బయట కూర్చొని కుకింగ్ చేస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది.
ఆహ్, ఇంగ చెట్లల్లో కూర్చొని కుక్ చేయడం అంటే <smacks lips> ఎట్లా అంటే మనం బయటకెళ్ళి చెట్లలో కూర్చొని కుక్ చేసిన ఫీల్ వస్తదన్నట్టు మనకి. సో, దాన్ని పక్కన పెడితే మనకిక్కడ బోటి అనేది కొంచెం గోల్డ్ కలర్‌కయితే వచ్చేసింది. సో, ఇట్లా హ్మ్.
దాదాపు ఫ్రై అయింది అనుకోవచ్చు.
ఇట్లా అన్ని పీసెస్ కొంచెం గోల్డ్ కలర్‌కొచ్చేస్తే చాలింక మనకి సరిపోతది ఆ ఫ్రై అనేది. ఎందుకంటే మనం ఇంకా ఎక్కువ టైం ఇస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అది ఇంకా బాగోదు ఇంకా తినడానికి. సో, బెటర్ లైట్ గోల్డ్ వరకు మీరు ఫ్రై చేసుకోండి, సరిపోతది. మీలో ఎంతమంది కట్టెల పొయ్యి మీద వండుకోవడం ఇష్టపడతారో కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నాకు బోటి అనేది ఫ్రై అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. అది కొంచెం ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది పోయే వరకి, కొంచెం పచ్చిదనం పోయేదాకా మనం ఫ్రై చేయాలి.
ఆహ్, అండ్ ఆల్సో అది కింద తొందర ఈజీగా మాడిపోతది. అంటే అడుగంటుతది అంటారు. సో, అట్లా అవ్వకుండా కొద్దిసేపు కలుపుతా ఉంటే ఆహ్, బెటర్. చూడండి, కొంచెం టైంలోనే, అంటే హీట్ ఎక్కువ ఉంటే తొందర అడుగంటిపోతదది. మీకు ఆల్రెడీ చెప్పినట్టు మనం కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మాడిపోతది. సో, నెక్స్ట్ మనం వేసుకునేది కుడక పౌడరు. సో, అది వేసేయండి. మీకు కావాలంటే ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత. జస్ట్ ఇంక మనం కుడక పౌడర్ వేస్తే అది ఇంకెక్కువ మాడిపోవడం స్టార్ట్ అవుతది. సో, బెటర్ మనం కలుపుతూనే ఉండాలి. ఈజీగా కింద బ్రౌనిష్ కలర్ అనేది వస్తది. అందుకే నేను అంత గట్టిగా మిక్స్ చేస్తున్నా, అట్లా ఫామ్ అవ్వద్దు అని. ఇంకా మంట కూడా తగ్గించేస్తున్నా. సో, మనకి ఎట్లాంటి మాడిపోవడం అనేది జరగద్దు. ఎందుకంటే లాస్ట్ మనకు కావాల్సింది టేస్టే కదా!
ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇంకా మీరు పసుపు వేసుకున్న తర్వాత ఇంకా బాగా మిక్స్ చేసుకోవడమే. సో, వన్స్ ఇంకా ఆ పసుపు ఫ్లేవర్ అనేది అన్నిటికి యాడ్ అయిన తర్వాత కాసేపు అట్లనే ఉంచుకోవాలి. మేమైతే అరౌండ్ టూ, త్రీ మినిట్స్ అట్లనే ఉంచి కాసేపు కుక్ చేసినాం. సో, టేస్ట్ అనేది బాగుంటుందని. ఇక్కడ చాలా వరకు మంటలు తీసేసినాం. ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా! సో, చాలా తక్కువ వే హీట్‌తోని మేము ఇక్కడ కుక్ చేస్తున్నాం. ఇంకా మనం ఫైనల్‌గా కారపొడి, సాల్ట్, మసాలా యాడ్ చేసుకోవడమే. సో, ఇక్కడ నేను అవన్నీ మూడు ఒకటేసారి వేసేస్తున్నా. ఇంకా యాడ్ చేసేసి అట్లా కలిపి ఉంచడమే. సో that కారపొడి అదంతా పీసెస్‌కి పడుతుంది. అప్పుడు మనకు టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి. సో, మీకు కావాల్సినంత కారం, మీకు తగినంత సాల్ట్ అండ్ మసాలా వేసుకొని ఇంకా డైరెక్ట్ మిక్స్ చేసుకొని ఆ హీట్‌కి ఉంచేయాలి. సో, అప్పుడు ఆ పీసెస్‌కి ఆ కారం, ఆ మసాలా ఎవ్రీథింగ్ అనేది పడుతుంది. సో, మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, ఎవరు అసలు ఈ టూ పర్సన్స్ అని. వాయిస్ ఓవర్ ఇస్తుంది ఒకటి నేను అండ్ ఇంకోటి మా చెల్లి. ఇక్కడ మేము చాలా తక్కువ ఫ్లేమ్‌లో ఇంకా దానికి పెట్టేసినాం కొంచెం మంట. ఎందుకంటే ఎక్కువ పెడితే మాడిపోతుంది కాబట్టి. సో, అప్పుడప్పుడు మనం కలుపుతూ ఉండాలి. మనకు తెలుస్తుంది ఎప్పుడైతే కర్రీ రెడీ అయిందనేది. మధ్య మధ్యలో చూస్తూ ఉంటేనే తెలుస్తుంది. లేకపోతే ఇంకా చాలా టైం తర్వాత చూస్తే ఇంకా అది మాడిపోతుంది. సో, బెటర్ మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. ఇంకా ఫైనల్‌గా మన కర్రీ లుక్ అనేది ఇట్లుంది. అండ్ దీనికి కారం, సాల్ట్, మసాలా అన్నీ పర్ఫెక్ట్‌గా పట్టినాయి. ఇంకాసేపు ఎక్కువసేపు ఉంచితే అది మాడిపోతుంది. ఆ విషయం మీకు కుక్ చేస్తూ ఉంటే అర్థమవుతుంది. సో, ఇంకా లేట్ చేయకుండా మనం కర్రీని దించేయడమే. ఇంకెక్కువసేపు ఉంచితే దానికి మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో, బెటర్ ఇది మన ఫైనల్ బోటీ ఫ్రై అవుట్‌పుట్ అన్నమాట. అండ్ టేస్ట్ విషయానికి వస్తే నిజంగా చాలా బాగుంది. సో, మీరు కూడా ట్రై చేయండి. ఇది మన తెలంగాణ Style లో బోటీ ఫ్రై చేసే విధానం.
సో, మీరు ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క పీస్ ఆయిల్ ఆహ్, ఫ్లేవర్స్ పట్టినాయని మనకు అర్థమవుతుంది. సో, నేను అందుకే దింపేస్తున్నా.
మా బోటి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీరు తప్పక మీ ఇంట్లో ట్రై.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to our channel.
And also thank you for watching.